Hello everyone, welcome to MAcreations. First అందరికీ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you so much అండి. Welcome to our channel. ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే, మొన్న ఒక చెట్టు కాయలు కోసేసాం కదా, ఇంకొక చెట్టు ఉంది మా ఇంటి దగ్గర. ఇది బంగిడిమెల్లి కాయలు, అదైతే రసాలన్నమాట. బంగిడిమెల్లి కాయలు ఎప్పుడు కిందకి కాస్తూ ఉంటాయి ఎక్కువ. ఇప్పుడు కిందకి అందే మట్టికి మా డాడీ కోస్తున్నారనమాట నెట్ తోటి. ఒక అతను ఎవరో అడిగారు నెట్ ఎలా తయారు చేస్తారని. అవి నెట్ అయితే మేము కొనుక్కొని వచ్చి కర్రకు కట్టామన్నమాట. అవి కొని చాలా రోజులు అయిందిలేండి. పక్కన నారింజ చెట్టు ఉన్నది, నా వీడియోస్లో మీరు చూసుంటే తెలుస్తుంది మీకు. పక్కనే నారింజ చెట్టు ఉందనమాట. ఈ మామిడి రబ్బులో కలిసిపోయింది ఒకటి. నేను చూడండి కొబ్బరికాయకి మామిడికాయకి తేడా తెలియకుండా, సర్లేండి అలాంటివి ఏంటి పిచ్చి పలు రకాలని అలా చేస్తూ ఉంటాను నేను. ఇక్కడ ఏంటంటే నారింజకాయలు 3 సైజుల్లో ఉన్నాయి ఇక్కడ. ఇక్కడైతే మీడియము, ఇంకా చిన్నవి ఉన్నాయి, ఇంకా పెద్దవి కూడా ఉన్నాయన్నమాట. అలా 3 సైజుల్లో ఉన్నాయి. ఇప్పుడైతే కరెక్ట్గా అవి టైం కాదు, ఇవి అవ్వేసరికి నవంబర్ ఆ టైంకి అయితే అవుతాయి పెద్దవి. ఇప్పుడు చిన్న చిన్నవి కాస్తున్నాయి అనమాట నారింజకాయలు, అవన్నమాట. త్వరలో తీస్తాను. ఇప్పుడైతే చట్నీ అయితే కనిపించట్లేదు, మనం అంత దగ్గరగా తీసాం కాబట్టి కనిపిస్తున్నాయి. కానీ మామిడికాయలు అయితే మొత్తం టోటల్ ఎన్ని ఉంటాయంటే ఒక 300 అలా ఉండొచ్చేమో. మా చుట్టాలకి పట్టుకెళ్తున్నారని చెప్పి పట్టుకెళ్దామని చెప్పి కోస్తున్నారు ఇప్పుడు. అది మ్యాటర్, అందుకే కోస్తున్నారు. అన్నీ కోసేసామన్నమాట, ఇంకా ఎన్నో లేవు. మొత్తం అన్నీ కోసేయకూడదని చెప్పి పైన ఉండేవి అక్కడక్కడ ఉంటాయి, ఏముండవు. ఆ చెట్టును కూడా ఉన్నాయి కానీ అన్నీ లేవు, మొన్నే కోసేసాము. మేము వెళ్ళిన తర్వాత కూడా మా డాడీ వాళ్ళు కోసేశారు. మా డాడీ కోయడం, నేను నెట్లోంచి తీయడం, ఇంకా అదే పని. మా డాడీ నేను కలిసి కోసాం అనమాట. ఎలాగో కోస్తున్నారు కదా, ఎలాగో కోసేదే కదా అని నేను కూడా కోయడం మొదలెట్టాను నాకు అందే వాటికి. అసలు ఈ చెట్టు ఎప్పుడు వేసామంటే మా డాడీ నేను కలిసి కప్పెట్టామన్నమాట ఈ చెట్టుని. మాకు ఈ ఇల్లు కట్టుకునే అంత కొత్తలో చెట్లు వేసామన్నమాట. ఇవి ఇంకా దానిమ్మ మొక్కలు ఇంకా అవన్నీ వేసాం, అవి ఏమీ రాలేదు. కానీ ఇది కూడా మాకు అప్పుడు మేకలు ఉండేవి, అవి తినేసాయి అనమాట. కానీ తినేసిన వచ్చింది, వచ్చి ఇలా పెద్దగా అయిందనమాట. ఇంకా మా డాడీ ఒక రబ్బర్ని నరికేశారు, లేదంటే ఇంకా ఎక్కువ కాసేవి. మా డాడీ చెట్టు ఎక్కారు చూసారా. మామిడికాయలు పైనుంచి పాడేయకుండా నెట్లు ఎందుకు వేస్తున్నామంటే, పైనుంచి పాడేస్తే అవి కమురిపోయి ముగ్గేటప్పుడు పాడైపోతాయి అనమాట, త్వరగా పాడైపోతాయి. అందుకని మా డాడీ వేసేటప్పుడు నెట్లు వేసేటప్పుడు కూడా ఒకదానికొకటి గట్టిగా పాడేయకుండా మెల్లిగా వేస్తున్నారు.
అంత జాగ్రత్తగా వేసారనమాట. ఎవరికైనా ఇచ్చేటప్పుడు పాడైపోయి ఇస్తే బాగోదు కదా, అందుకని అసలే చుట్టాలంటే మరి మామూలుగా ఉండదు. అందుకని కొంచెం జాగ్రత్తగా వేసి జాగ్రత్తగా పట్టుకెళ్ళి ఇచ్చేసి వచ్చేసారనమాట. నేను కోసేది చూసి ఏంటి ఇంత స్టైల్గా కోస్తుంది అనుకుని ఉంటారు. అదేం కాదండి, ఒక చేతిలో ఫోన్ ఉంది, ఏమనుకోకండి, నన్ను తిట్టుకోకండి, కొంచెం వీడియో అటు ఇటు అయినా. చూసారా, ఇది రెండో సంచి అనమాట. ఫస్ట్ సంచి పట్టుకెళ్ళి మా అమ్మ ఎక్కడో వేసేసింది కాయలన్నీ, నేను తీసుకొని ఇవ్వలేదు నన్ను. మా అమ్మకి నాకు నాలాగే కంగారు ఎక్కువ, అదేలేండి మా అమ్మలాగే నాకు కంగారు ఎక్కువ. కాయలు చూసారా కింద పడేవి పగిలిపోయాయి అనమాట. అవి త్వరగా తినకపోతే పాడైపోతాయి. ఇవి ఒక సంచి కాయలు అనమాట. రెండు సంచులు అవ్వాయి, ఒక రెండు సంచులు కూడా అవ్వలేదండి. ఒక సంచి ఫుల్గా అయింది, ఒక సంచి సగం అయిందనమాట. అవి చుట్టాలకి, ఇరుగు పొరుగుకి, ఇంకా తెలిసిన వాళ్ళకి, మా డాడీ ఫ్రెండ్స్కి అలా ఇచ్చిన తర్వాత మనకి మిగిలినవి మనం తినాలన్నమాట. అవి మా చెట్టు ఇంకోటి ముందు కోసం కదా కాయలు, అది ఆ చెట్టునే. ఇంకా అక్కడక్కడ ఏవో 5-6 కాయలు ఉంటాయి అంతే. ఇదైతే డాబా పై నుంచి కోస్తున్నాం మేము. డాబా పైన కూడా ఇంకా ఎక్కువ కాయలు ఉండేవండి. ఎందుకంటే ఇప్పుడు పెళ్ళా టైంకి లైటింగ్ వాళ్ళు ఉంటారు కదా, లైటింగ్ వాళ్ళు పైన లైటింగ్ వేశారనమాట. వాళ్ళు లైటింగ్ తీసేటప్పుడు కాయలన్నీ కోసుకెళ్ళిపోయారంట. అలాంటి పనులు చేశారు పెళ్ళా టైంకి. పిల్లలు కూడా కోసేశారు అక్కడక్కడ, అందుకని తక్కువ ఉన్నాయి. మా మామిడి పళ్ళు ఫుల్ ఆర్గానిక్ అండి, అసలు ఏ కెమికల్ యూస్ చేయలేదన్నమాట, ఇవ్వలేదు వాటికి. ఎందుకంటే పెళ్లి పనుల్లో పడిపోయి ఇంకా వాటిని వదిలేసాము. ఇంకా ఏంటంటే ఇదైతే అంటు వేసాం మేము, వేసామని చెప్పాను కదా, అప్పుడు అంటేసాము. రసాలైతే అది దానికి దానికి వచ్చింది మొక్క అనమాట అది, అందుకని అంత పెద్ద ఎదిగిపోయింది, తాడులా ఉంటుంది, గాల్లో కంటే ఉంటుంది. ఎలా కొయ్యాలో ఏంటో అనుకునే వాళ్ళం, కానీ ఏదో కోసేసాం, అయిపోయింది. Like, subscribe.